హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. ఈరోజు వచ్చేసరికి నైటీస్ కలెక్షన్ అండి. చాలా బాగుంటాయండి. కాటన్ ఇలా డిఫరెంట్గా ఉంటుందండి. నెట్టెడ్ పైన చిప్స్ వర్క్స్తో ఉంటుంది. చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ సిస్టర్, చాలా బాగుంది. 290 free shipping. ప్రతి నైటీకి కూడా పాకెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. బిగ్ సైజ్ వాళ్ళు కూడా సరిపోతుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా హై నెక్తో ఉంటుందండి. చాలా బాగుంది ప్యాటర్న్ వచ్చేసరికి. Just 290 free shipping. All over India free shipping ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుందండి. న్యూ ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా న్యూ ప్యాటర్న్లో ఉంటుంది. జస్ట్ 290 free shipping. ప్రతి దానికి కూడా పాకెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అన్నీ కూడా డార్క్ కలర్స్ అండి. ఓకే, లైట్ కలర్ కావాలనుకునే వాళ్ళకి కూడా లైట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసరికి దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి సిస్టర్. ఇలా నెట్టెడ్ పైన చిప్స్ వర్క్తో ఉంటుందండి. చాలా బాగుంది. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అన్నీ కూడా డీసెంట్ కలర్లో ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి దానికి కూడా పాకెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. జస్ట్ 290 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. జస్ట్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అండి. చాలా బాగున్నాయండి. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అలాగే టాప్స్, డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఆఫర్ సేల్లో ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి సిస్టర్. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా నెట్టెడ్ పైన చిప్స్ వర్క్తో ఉంటుందండి. న్యూ కలెక్షన్ అండి ఇదంతా కూడా. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. నేవీ బ్లూ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సిస్టర్. చాలా బాగుంటుంది కలెక్షను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెట్టెడ్ పైన ఇలా చిప్స్ వర్క్తో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ 290 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా డీసెంట్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్. ఈ మోడల్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Thank you for watching.